తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల ఉమ్మడి కార్యాలయ కలెక్టర్ కార్యాలయంలో సమస్యలతో వచ్చిన ప్రజల పట్ల అధికార అహంకారంతో దురుసుగా ప్రవర్తిస్తూ ప్రజల ఫిర్యాదు దరఖాస్తు ఫారాలను తీసుకోకుండా డైరెక్ట్గా ఇచ్చుకోండి, ఇక్కడ తీసుకోబడదు అని ఇన్వార్డ్ అధికారి రాజేష్ అనే వ్యక్తి బాధలతో సమస్యలతో వచ్చిన ప్రజల ఫిర్యాదులను తీసుకోకుండా దురుసుగా ప్రవర్తిస్తూ వచ్చినట్లు వల్గర్గా మాటలు మాట్లాడటం జరుగుతుంది. ఒక విలేకరు వెళ్లి ఫిర్యాదు తీసుకోమని ఫిర్యాదు ఫారం ఆ వ్యక్తికి ఇచ్చినప్పటికీ కూడా తీసుకోకుండా బింకముగా పొగరుగా లెక్క చేయకుండా అధికార అహంకారంతో మాట్లాడటం జరుగుతుంది. విలేకరుల పరిస్థితి ఇలా ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది? ప్రభుత్వ అధికారులు ప్రజల పనులను చేయడానికి ప్రజల నుండి వసూలు చేసే పన్నులు ప్రతి ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇస్తుంటే ప్రతి ప్రభుత్వ అధికారి పొగరుబట్టి ప్రజలను లెక్క చేయకుండా వారి ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వ కార్యాలయంలో నడుచుకుంటున్నారు. ప్రభుత్వ అధికారులు సరైన విధానంలో నీతిగా ప్రజల సమస్యలతో కూడిన పనులను చేస్తే ప్రజలు ఎందుకు ఆఫీసుల చుట్టూ ఎందుకు తిరుగుతారు, పని పాటలు లేక ఆఫీసులకు వస్తారా అని ప్రజలు మాట్లాడటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఇలాంటి పని చేయని అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
రాజేష్, నీ డీపీ చూపిస్తుంది నాకు, నీ డీపీ చూపిస్తుంది.
ఏంది
తీసుకోండి. ఇది
అది? కలెక్టర్ సబ్జెక్టేనా?
మీరు మీరు అదే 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 అట్లా కాదండి, మీరు రాసేయండి.
మా సబ్జెక్టు కాదు, మా సబ్జెక్టు కాదు ఇది.
మీ మీ సబ్జెక్ట్ మీరు ఇప్పుడు ఇన్ వార్డులో ఉన్నారు కాబట్టి మీకు ఈడ ఇచ్చిపోతాం మేము.
మేము రాసినప్పుడు కదా సార్.
అది లేదన్నట్లు మీరు నాకు ఒకటి లెటర్ రాసేయండి సార్.
మీరు ఆడ కలెక్టర్ గారికి ఇచ్చేస్తే నేను రిసీవ్డ్ కాపీ ఇస్తాను. నేను నేను రా నేను రాసేయను.
అట్లా కాదు, ఇప్పుడు మీరు కలెక్టర్ గారి కంటే ఇప్పుడు కలె రాసేయనని ఇప్పుడు నువ్వు ఇట్లా చెప్పడానికి నీకు లేదు కదా, అథారిటీ లేదు కదా, అథారిటీ లేదు కదా బ్రదర్. మీరు దాన్ని ఇన్వార్డ్లో ఉన్నారు కాబట్టి ఇన్వార్డ్లో మీరు తీసుకొని మాకు కంపల్సరీ మీరు సీల్ చేసి ఇవ్వాలి మాకు, అది మీ డ్యూటీ. మీరు కలెక్టర్కి ఇచ్చుకోండి అది ఇచ్చుకోండి అని చెప్పి ఇది మీరు మాకు చెప్పడానికి లేదు కదా.
ఒక్క నిమిషం ఏంది ఇది?
ఇది గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ అంటే గద్వాల
ఇది ఖచ్చితంగా మన మహేందర్ కంటే ఇచ్చేసి ఈ సెక్షన్ ఈరోజు ఖచ్చితంగా ఇచ్చేసేది.
డైరెక్ట్ ఇచ్చిన ఇనిషియల్ వేయించి
డైరెక్ట్గా ఇస్తారు, డైరెక్ట్గా ఇన్సులేట్ చేయాలంట.
ఇస్తలే వాళ్ళకి మాట్లాడిస్తాను. తీసే ఇట్లే ఉండండి, ఇట్లే ఉండండి, ఉందా నాన్న ఉందా?
అది టిక్కు రెండు కొట్టినావా?
ఏముంది ఇది? ప్రజావాణి ఇది.
రెండు ఉన్నాయి కదా, రెండు రాసినావా? రెండు ఓకేనా లేకుంటే అంతా ఒకటేనా?
ఒక నిమిషం, అప్లికేషన్ రెండు సేమ్ ఉన్నాయి కదా అప్లికేషన్స్.
నిదానం చూడు, తొందర ఏం లేదు. సేమ్ అదే అదే ఒక్కటి ఒక్కటి చాలు మనకు. ఒకటే సేమ్ ఒకటే కాబట్టి ఒకటి చాలు. ఇది దీన్ని దీన్ని కొట్టేసేది, ఇది ఉందంటే ఒకటి కొట్టేస్తాను.
ఓకేనా? అదొకటి కొట్టేయమని చెప్పి
సరే మంచి, నువ్వు రిటర్న్ తీసుకుందా ఇది?
తీసుకో. ఒకటి చాలని చెప్పు మాకు అంతే. అంతగానో నేను చేస్తున్నాను. ఓపెన్ సి సెక్షన్ తహసీల్దారు సార్తో పోయిండు, కలెక్టర్ సార్తో తీస్తాం, అర్జెంట్ ఉందంటే.
అవునా? అదే లేదంటే కూర్చోండి, ఆడ కూర్చుంటే ఊరికే ఎందుకు కొంచెంసేపు కూర్చున్నారు?
ఏ లే లే, నేను తిరుగుతూనే ఉన్నా, వస్తూనే ఉన్నా, రేటుకి తిరుగుతూనే ఉన్నా.
లేదు, పోయిరా.
ఇది డైరెక్ట్ కలెక్టర్కి ఇవ్వండి, నేను రిసీవ్డ్ కాపీ నేను ఇస్తాను.
లేదండి, మీరు రాసేయండి, ఒక లెటర్ రాసేయండి. మీరు లెటర్ రాసేయండి, అట్లనే కలెక్టర్కి వస్తాం.
నేను రాసి అన్నాను సార్, నేను రాసి.
మళ్ళీ మీరు ఇన్వార్డ్లో మీరు ఉన్నారు కదా, మరి ఇన్వార్డ్లో ఎందుకు అంటే తీసుకునకూడదని ఉందా దీంట్లో ఏమన్నా? మాకు అది చెప్పండి. మీరు ఇన్వార్డ్లో లే ఉన్నారు కదా, మీరు మీ డ్యూటీ అదే కదా. వచ్చిన ఫిర్యాదులు తీసుకొని మీరు అక్కడ సంబంధిత కల కార్యాలయం పంపించే డ్యూటీ మీది. మీరు ఆ డ్యూటీ చేస్తున్నారు.